కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరుతూ కృష్ణా జిల్లా machilipatnam నౌకల సెంటర్లో వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఉద్యోగ కార్మికులకు పని గంటలు 8 నుండి 10 గంటలు పెంపుదలకు నిరసిస్తూ కార్మికులు ఒంటికాలుపై నిలబడి వినూత్న నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా కమ్యూనిస్టు నాయకులు మాట్లాడుతూ కార్మికులు సాధించుకున్న హక్కులను కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న నిర్ణయాలను వ్యతిరేకిస్తున్నామన్నారు. ఇక కార్మికులకు 8 గంటల పనిదినాలే అమలు చేయాలని, లేని పక్షంలో వచ్చే నెల 9న దేశవ్యాప్త సమ్మె ద్వారా ప్రభుత్వాలకు కనువిప్పు కలిగే విధంగా చేస్తామని హెచ్చరించారు.
పోరాటాలు చేసి బ్రిటిష్ వారు పరిపాలించే రోజుల్లోనే పని గంటలు 8 రోజుకి 8 గంటలే పని పెట్టాలని చెప్పి ఎంతో మంది ప్రాణత్యాగం చేసి సాధించుకున్నటువంటి 8 గంటల పనిని ఈ యొక్క వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ నెల 4వ తారీఖున మరి సమావేశమై దానిలో 10 గంటలు చేయాలని నిర్ణయం చేయడం చాలా దారుణం. దీన్ని కార్మిక సంఘాలుగా మేము ఖండిస్తా ఉన్నాం. అలాగే పాత విధానాన్ని రోజుకి 8 గంటల పనిని అమలు పరచాలని చెప్పి, అదేవిధంగా స్త్రీ కార్మికులకు ఇష్టం లేకపోయినా కూడా రాత్రుల పూట డ్యూటీలు చేయడానికి కూడా ఈ కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా మేము ఖండిస్తా ఉన్నాం.
ఈరోజు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి నిర్ణయాలకు నిరసన తెలియజేస్తూ కార్మిక సంఘాలు అలాగే మరి ఏఐటిసి, సిఐటియు మరి ఇతర కార్మిక సంఘాలతో కూడుకుని రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తా ఉన్నాయి. ఏదైతే కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం మనసులో మాట రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకొని మరి 10 గంటల పని విధానాన్ని పెంచడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. మరి కార్మికులకు ఉన్నటువంటి 21 కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చి దాన్ని రాష్ట్రాలపై రుద్దాలని నిర్ణయం తీసుకుంది. మరి దానికి అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనుకున్నదే తడవుగా ఇక్కడ 10 గంటల పని విధానాన్ని అమలు చేస్తా ఉంది. ఇది కార్మికులకు తీవ్రమైనటువంటి నష్టం చేకూర్చే విధానం. దీనివల్ల కార్మికులు తమ యొక్క హక్కులను కోల్పోయే విధానం ఉంది. దీంట్లో ముఖ్యంగా మరి యజమానులకు, కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కార్మిక సంఘం తీవ్రంగా.